హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ కట్టుకున్న భర్తను ప్రియుడితో కలిసి హతమార్చిన భార్య ఆపై గుండెపడుతో చనిపోయాడని అందరినీ నమ్మించింది ఆమె మాటలు నమ్మిన బంధువులు కుటుంబాచారాలకు విరుద్ధంగా దహన సంస్కారాలు పూర్తి చేశారు అప్పుడు కూడా చేశారని ఆమెను అనుమానించలేదు హత్య జరిగిన మూడు నెలల తర్వాత నిందితులు ఒకరు పశ్చాత్తాపంతో పోలీసులకు లొంగిపోవడంతో ఈ ఘటన చూసింది పూర్తి సమాచారం కోసం వీడియోను నిస్క్రిప్ చేయకునే వరకు చూడండి మేడ్చల్ కు చెందిన విజయ్ కుమార్ కు మేడ్చల్తో పాటు ఎల్లారెడ్డి గుడిలో సొంత ఇల్లు ఉన్నాయి ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు లేవు మేడ్చల్లో ఉంటున్న నివాసానికి మరమ్మతులు జరుగుతుండటంతో కొద్ది రోజులుగా ఎల్లారెడ్డి గూడలో నివాసం ఉంటున్నారు విజయకుమార్ భార్య శ్రీలక్ష్మితో పాటు వారి ఇద్దరు పిల్లలతో కలిసి ఎల్లారెడ్డి గూడలో నివాసం ఉంటున్నారు శ్రీలక్ష్మికి పెళ్లికి ముందు రాజేష్ అనే వ్యక్తిని ప్రేమించింది పెళ్లి తర్వాత కూడా సంబంధం కొనసాగించింది ఈ క్రమంలో అతనితో కలిసి జీవించడానికి భర్తను అడ్డు తొలగించడానికి భావించింది పథకాన్ని పక్కాగా అమలు చేసింది హత్య జరిగిన మూడు నెలల తర్వాత నిందితుల్లో ఒకరిప్పటికైనా విషయం బయటపడుతుందని భావించి మధురనగర్ పోలీసులకు లొంగిపోయారు హత్య సంగతి బయటపెట్టేశాడు దీంతో మూడున్నర నెలల క్రితం జరిగిన దారుణం వెలుగు చూస్తుంది ఎల్లారెడ్డి కూడా జయప్రకాశ్ నగర్లోని ఓ అపార్ట్మెంట్లో విజయకుమార్ శ్రీలక్ష్మి దంపతులు నివాసం ఉంటున్నారు పిల్లలు పిల్లలున్నారు శ్రీలక్ష్మికి రాజేష్ అనే వ్యక్తితో వివాహేతర సంబంధం ఉంది పెళ్లికి ముందు ఇద్దరు ప్రేమించుకున్నారు ఆ తర్వాత కూడా ఆ సంబంధాన్ని కొనసాగించారు భర్తకు తెలిస్తే ఇబ్బంది కలుగుతుందని భావించిన శ్రీలక్ష్మి భర్తను అటు తొలగించాలని భావించింది తో చెప్పడంతో అతను కూడా సరైనన్నాడు రాజేష్ సనత్ నగర్ కు చెందిన పటోళ్ల రాజేశ్వర రెడ్డి సాయం కోరాడు రౌడిశేట రాజేశ్వర రెడ్డిపై ఇప్పటికే ఎనిమిది కేసులున్నాయి ఇతని ద్వారా మహమ్మద్ మైతాబ్ సబ్ బబ్బన్ వారితో కలిశాడు గత ఫిబ్రవరి నెల విజయ్ కుమార్ తన పిల్లల్ని స్కూల్లో దింపడానికి వెళ్లిన సమయంలో అప్పటికే ఇంటికి దగ్గర మాటు వేసిన రాజేష్ పటోళ్ల రాజేశ్వర రెడ్డి మైతాబులను శ్రీలక్ష్మి ఇంట్లోకి రప్పించింది వారిని బాత్రూంలో ఉంచింది పిల్లల్ని బండిలో బడిలో దింపిన విజయ్ ఇంటికి రాగానే శ్రీలక్ష్మి లోపల నుంచి తలుపులకు గడియబెట్టింది బాత్రూంలోకి నకి ఉన్న రాజేష్ రాజేశ్వర రెడ్డి మైతాబ్లో బయటకు వచ్చి డంబెల్ల ఇంపరాట్లతో విజయ్ కుమార్ పై దాడి చేశారు దాడి జరుగుతుండగా తనను చంపొద్దని వేడుకున్నాడు కొట్టి వదిలేయాలని వారిని బ్రతిమలడు అతను వేడుకుంటున్న కర్కసంగా మట్టుబెట్టారు విజయ్ చనిపోయిన తర్వాత బాత్రూంలో శవాన్ని పడేసి వెళ్లిపోయారు ఇంట్లో రక్త మరకలను తుడిచేసి శవంపై దుస్తులను మార్చేసిన శ్రీలక్ష్మి భర్త గుండెపోటుతో బాత్రూంలో మరణించాడని అందరికీ చెప్పింది అదే రోజు కుటుంబ సభ్యులు బంధువులకు చెప్పి అంత్యక్రియలు జరిపించారు విజయ్ కుటుంబ సంప్రదాయం ప్రకారం కరణం చేయాల్సి ఉన్న ఆధారాలు దొరకుండా ఉండడానికి శవాన్ని దహనం చేయించారు హత్య తర్వాత నిందితుడు రాజేశ్వర రెడ్డి వికారాబాద్ పారిపోయాడు మూడున్నర నెలలుగా అజ్ఞాతంలో ఉన్నాడు విజయన్ కొడుతున్నప్పుడు చంపుదని వేడుకోవడం గుర్తుకొచ్చి అపరాధ భావనతో కుంగిపోయాడు గురువారం మధురా నగర్ పోలీస్ స్టేషన్కు వచ్చి హత్య గురించి చెప్పాడు హత్య తర్వాత మానసిక ప్రశాంతత లేదని పశ్చాత్తాపంతో లొంగిపోయినట్టు చెప్పాడు నిందితుడిని ఆ అదుపులోకి తీసుకున్నా పోలీసులు హత్యకు పాల్పడిన నలుగురుపై కేసు నమోదు చేశారు